LIC వారు న్యూగా లాంచ్ చేసిన బీమా లక్ష్మి అనేది బెస్ట్ పాలసీగా చెప్పవచ్చు. టేబుల్ నెంబర్ వచ్చి డబల్ ఎయిట్ వన్. ఏజ్ వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వరకు కూడా ఈ పాలసీని తీసుకోవచ్చు. ఓన్లీ మహిళలకు మాత్రమే. ఉదాహరణకు ఒక మహిళను తీసుకున్నట్లయితే ఆమె పేరు లోహిత, ఏజ్ వచ్చి ఇరవై సంవత్సరం. బీమా లక్ష్మి ప్లాన్ నేమ్ వచ్చి టేబుల్ నెంబర్ వచ్చి double eight one. Premium and benefits insulation అంటే ప్లాన్ డీటెయిల్స్, సమ్ అష్యూర్డ్ అంటే మనం తీసుకున్న బీమా అమౌంట్ అనేది రెండు లక్షలు, మినిమం రెండు లక్షలు తీసుకోవాలి. గరిష్టంగా మన ఆదాయం బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. టర్మ్ వచ్చి ఇరవై ఐదు సంవత్సరములు. ప్రీమియం పేమెంట్ అంటే సెవెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా ప్రీమియం పేమెంట్ అనేది ఉంటుంది. కానీ మనం దీంట్లో సెలెక్ట్ చేసుకోవాలి. ప్రీమియం పేమెంట్ వచ్చి టెన్ ఇయర్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. Accident death and disable coverage రెండు లక్షలు. ఇయర్లీ ప్రీమియం అంటే సంవత్సరానికి ప్రీమియం చెల్లించాలనుకున్నారా ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు. ఈ ఆఫర్లీ ప్రీమియం చెల్లించాలనుకుంటే ఆరు నెలలకి ప్రీమియం చెల్లించాలి, పదహారు వేల ఏడు వందల అరవై ఆరు రూపాయలు ప్రీమియం చెల్లించాలి. క్వార్టర్లీ ప్రీమియం అంటే మూడు నెలలకి ప్రీమియము చెల్లించవచ్చు, ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు. అదేవిధంగా మంత్లీ వైజ్ అంటే నెలకి ప్రీమియం చెల్లించాలనుకుంటే రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు. డైలీ ప్రీమియం చెల్లించాలనుకుంటున్నారా అయితే తొంభై రూపాయలు అనేది ప్రీమియం చెల్లించవచ్చు. టోటల్ ప్రీమియం వచ్చి మనము మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అనేది ప్రీమియం అనేది మనం చెల్లించాము. టోటల్ బెనిఫిట్స్ అంటే LIC మనకిచ్చే బెనిఫిట్ వచ్చి మొత్తం ఆరు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మనకి LIC అనేది అందిస్తుంది. మెచ్యూరిటీ బెనిఫిట్స్ అంటే ఆఫ్టర్ ప్రీమియం పేమెంట్ అంటే టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కాబట్టి టర్మ్ వచ్చి మనము టెన్ ఇయర్స్ అనేది ప్రీమియం పేమెంట్ చెల్లిస్తున్నాము. Ten years fifty percent sum assured అంటే లక్ష రూపాయలు. గ్యారంటీ ఎడిషన్ అంటే నాలుగు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. అంటే approximate returns at twenty five years అంటే ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినప్పటికీ అంటే fifty percent of sum assured అంటే మన బీఎం మనం ప్రీమియం చెల్లించాం కదా, మనం ముందుగా తీసుకున్న బీమా అమౌంట్లో fifty percentage one lakh. Guarantee addition plus ఐదు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అంటే guarantee addition plus fifty percentage మనం తీసుకున్న సమ్ అష్యూర్డ్లో లక్ష రూపాయలు కలిపి ఐదు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. టోటల్ బెనిఫిట్స్ వచ్చి అంటే ఇంక్లూడ్ మనీ బ్యాంక్ వచ్చి ఆరు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. మనం టోటల్ ప్రీమియం పేడ్ అనేది మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అనేది మనం ప్రీమియం చెల్లించాం. ఇక్కడ చూసినట్లయితే బెనిఫిట్ ప్యాటర్న్ ఇన్సులేషన్ అంటే కవరేజ్ అప్ టు ల్యాక్స్ అంటే రెండు లక్షలు. మనం తీసుకున్న బీమా అమౌంట్ అనేది రెండు లక్షలు అంటే రెగ్యులర్ ప్రీమియం ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు. అంటే మనము ఇక్కడ మనకి ఎంత వస్తుందంటే ఐదు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఓకే, ఏజ్ ఇప్పుడు ఆమె వయసు ఇరవై సంవత్సరములు, అంటే ఆమె ముప్పై ఏజ్ వచ్చే వరకు కూడా ఆమె ప్రీమియం అనేది చెల్లించడం జరుగుతుంది. అంటే టర్మ్ అనేది ఇరవై ఐదు సంవత్సరాలైనా ప్రీమియం పేమెంట్ అనేది ముప్పై పది సంవత్సరాలు కాబట్టి ముప్పై సంవత్సరాల వరకు కూడా ప్రీమియం అనేది ఆమె చెల్లిస్తుంది. మనకి నలభై ఐదు ఏజ్ వచ్చినప్పటికీ ఐదు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అనేది మనకి LIC అనేది ఇవ్వడం జరుగుతుంది. బెనిఫిట్ అండ్ కవరేజ్ టేబుల్ అంటే ఆ మహిళల వయసు ఇరవై సంవత్సరాల నుండి ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రీమియం అనేది చెల్లించడం జరుగుతుంది. అంటే పది సంవత్సరాల వరకు ప్రీమియం అనేది చెల్లిస్తుంది. అదేవిధంగా మనకి టోటల్ బెనిఫిట్స్ వచ్చి అంటే మనకి ఎప్పుడైతే మొత్తం టోటల్ అమౌంట్ అనేది నలభై నాలుగో సంవత్సరంలో, అంటే ఆమె వయసు ఇప్పుడు ఇరవై కాబట్టి ఆమెకి నలభై నాలుగో సంవత్సరం వచ్చినప్పటికీ ఐదు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అనేది ఆమెకి ఇవ్వడం అనేది జరుగుతుంది.